హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రెసిపీ వచ్చేసి చింతకాయ తొక్కు పచ్చడి. ముందుగా ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని వేపుకోవాలి. ఇలా బాగా వేపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అది కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగువ ఉంటే మెంతి పొడి కానీ మెంతులు కానీ వేసుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో గుప్పెడు వేరుశెనగ గుండ్లు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన వేగినట్లుంటాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసుకొని మీ కారానికి సరిపడినన్ని ఎండుమిరపకాయలు వేసుకొని వాటిని కూడా బాగా వేపుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా అన్నింటినీ చల్లార్చుకోవాలి. తర్వాత ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకొని, నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ టమాటోస్ని తీసుకున్నాను. వాటిని కట్ చేసుకొని ఇలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని త్వరగా మగ్గిపోవడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత మనం ముందుగా ఏవైతే వేపు పెట్టుకున్నామో వేరుశెనగ గుండ్లు వాటిని మిక్సీ పట్టేసుకొని అందులోనే ముడి చింతొక్కు అంటాం మేము, చింతకాయ తొక్కు వేసుకొని నిల్వ ఉండేది దాన్ని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని తర్వాత అందులో వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి. మీకు కావాలనుకుంటే పోపైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగైనా తినేయచ్చు. ఈ చింతకాయ తొక్కు రాగి సంగట్లోకి నెయ్యి వేసుకొని తింటే కాంబినేషన్ బాగుంటుంది. లేదా సజ్జ రొట్టె, జొన్న రొట్టె వాటిల్లో కూడా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం stay tune to Varalakshmi's kitchen.